ధనార్జనే ధ్యేయంగా సిద్దిపేట జిల్లాలో ప్రైవేట్ పాఠశాలలు వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయని ఏబీవీపీ జిల్లా కన్వీనర్ ఆదిత్య ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏబీవీపీ నాయకులతో కలిసి ఆదిత్య మాట్లాడారు. విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే అడ్వాన్స్ అడ్మిషన్స్ పేరుతో కొన్ని పాఠశాలలు తల్లిదండ్రులను గందరగోళానికి గురి చేస్తూ డబ్బులు దండుకుంటున్నాయని ఆరోపించారు. అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాల ఆధ్వర్యంలో జిల్లాలో కొత్త వ్యాపారం మొదలైందని, విద్యార్థులకు అవసరమయ్యే బుక్స్, నోట్ బుక్స్ తో పాటు uniforms, tie, belt, I D cards, van fee, special materials పేరుతో తల్లిదండ్రుల జేబులు గుల్లా చేస్తున్నాయని ఆరోపించారు. బయట ఎంతో తక్కువ ధరకు దొరికే బుక్స్ను వారి వద్దనే కొనాలని కొన్ని స్కూళ్లు ఆదేశాలు జారీ చేసి ఎక్కువ ధర వసూలు చేస్తున్నాయన్నారు. ఏ పాఠశాలలో అయినా బుక్స్ ఎక్కువ ధరలకు అమ్మితే ఏబీవీపీ చూస్తూ ఊరుకోదని, అలా చేసిన పాఠశాల గుర్తింపు రద్దు చేసేంత వరకు ఏబీవీపీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు పరశురాం, భానుప్రసాద్, వసంత్, పవన్ పాల్గొన్నారు.
ఈరోజు జిల్లాలో అనేక పాఠశాలల్లో, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే విద్యా ఆలయాలుగా నిలవాల్సినటువంటి సరస్వతి నిలయాలైనటువంటి పాఠశాలలు నేడు వ్యాపార కేంద్రాలుగా మారినటువంటి పరిస్థితి. ఎందుకు అనగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళలో చూసుకున్నట్టయితే వ్యాన్ ఫీజుల పేరుతోటి దోపిడీ, మరొక దిక్కు పుస్తకాలు కూడా అదే పాఠశాలలో అమ్ముతూ పుస్తకాల పేరుతో దోపిడీ, అదేవిధంగా వాళ్ళే స్వయంగా వారి యొక్క స్కూల్ యూనిఫామ్ను కూడా వాళ్ళే అమ్ముతూ ఆ పేరు మీద కూడా పైసలు తన్నుకుపోయేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాజమాన్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అంశం పైన గత సంవత్సరం డిఈఓ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు మనము విన్నవించుకున్నాం. దయచేసి వచ్చే విద్యా సంవత్సరంలో ఎలాంటి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీ జరగకూడదు, వాటిని ఆపేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం మీరు చర్యలు తీసుకోవాలి, ఈ యొక్క దోపిడీని మీరు అరికట్టాలని చెప్పి మనం డిమాండ్ చేసినాం ఏబీవీపీ ఆధ్వర్యంలో. కానీ ఈరోజు ఇప్పటికీ ఇంకా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలు ముందస్తు అడ్మిషన్ల పేరుతోటి ఏదైతే ఈ నెల ముప్పై ఒకటి వరకు అడ్మిషన్ చేసుకుంటే తక్కువ ఫీజు ఉంటుంది, అదేవిధంగా జూన్ ఒకటి తర్వాత అడ్మిషన్ చేసుకుంటే మీకు ఎక్కువ ఫీజు పడుతుందని చెప్పేసి తల్లిదండ్రులను ఒక మానసికంగా ఒత్తిడికి గురి చేసి వారిని అయోమయంలో పడేసి ఈరోజు అధిక ఫీజులు దోచుకుంటూ ఉన్నారు.